ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పట్లో విశాఖ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు 2014 టైంలో ఆయన్ని అడ్డుకున్నప్పుడు చెప్పాడు, మళ్ళీ నేను సీఎంగా వస్తా, మీ అందరి సంగతి తేలుస్తాను. అలాగే ఆయన సీఎం అయ్యారు. అంటే అప్పుడు ఆయన చాలామందికి ఒక అభయం ఇచ్చారు అప్పట్లో పార్టీ నాయకులకి. ఇప్పుడు తాజాగా మళ్ళీ అదే అభయం ఇస్తున్నారు. తాజాగా 3 ఏళ్ల తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం, ఎవరైతే నిన్ను అరెస్ట్ చేశారో, ఎవరైతే నిన్ను కొట్టారో అదే డిఎస్పీతో నీకు మళ్ళీ సెల్యూట్ కొట్టిస్తాను అంటూ Pawan అనే వ్యక్తికి, అంటే సునీల్ యాదవ్ ఫిర్యాదు కేసులో నిందితుడు Pawan కుమార్కు ఒక అభయం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. పులివెందుల్లో Jagan ను వైసీపీ సామాజిక మాధ్యమ కార్యకర్త Pawan కుమార్ను సోమవారం కలిశారు. వివేక హత్య కేసులో రెండో నిందితుడు సునీల్ యాదవ్ ఫిర్యాదు మేరకు 2 రోజుల కిందట పులివెందుల పోలీసులు Pawan మీద కేసు పెట్టారు, కేసు నమోదు చేశారు. అంతేకాదు ఆయన్ని కొట్టారు అనేది కూడా ప్రధాన అభియోగం, ఆయన మీద దాడి చేశారు అనేది కూడా. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక అభయం అయితే ఇచ్చారు, ఎవరైతే నిన్ను కొట్టారో అదే డిఎస్పీతో నీకు సెల్యూట్ చేపిస్తాను అనేది. అంటే మళ్ళీ ఇప్పుడు ఇటువంటి వాళ్ళు, అంటే వైసీపీ కోసం పనిచేసిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు అప్పుడు నందిగం సురేష్కి పిలిచి ఎంపీ పదవిని ఇచ్చిన, లేదంటే అప్పుడు పాదయాత్రలో గురుమూర్తి ఆయన కూడా ఉండి Jagan కి చూసుకున్నారు అన్ని దగ్గరుండి, ఆయనకి ఇప్పుడు ఎంపీ పదవి ఇచ్చారు. ఇప్పుడు కూడా స్టిల్ ఇప్పటికీ ఆయన ఎంపీగా ఉన్నారు. అంటే పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని మర్చిపోను అని చెప్పడానికి ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈ Pawan కి ఒక అభయం ఇచ్చారు, ఈయనకి కూడా మళ్ళీ మనమే వస్తాం అధికారంలో. అప్పుడు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఏదైతే చెప్పారో మళ్ళీ ఇప్పుడు అదే చెప్తున్నారు. అంటే ఒక కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది Jagan లో, మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామని. చూడాలి ఏం జరుగుతుందో.